Hello friends, welcome back to nalinipavan_vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కార్తీక మాసం రాబోతుంది కదండి. శివాలయంలో ఆలయ ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి, ఏ సమయానికి చేయాలి అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఏ రోజైతే మీరు కార్తీక మాసంలో మొదలు పెడతానంటే నలభై రెండు రోజులు శివాలయ ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం అండి. అది సాయం సంధ్య వేళ, అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయంకి శివాలయంకి వెళ్ళి మీరు ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమము. అందులోనూ చండీ ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ చండీ ప్రదక్షిణ ఎలా చేయాలన్నది కూడా మా ఛానల్లో వీడియో ఉంది, అది నేను లింక్ పెడతాను, చూసి నేర్చుకుని ఆ విధంగా చేయగలిగితే ఎంతో మహా అద్భుతం అన్నమాట. శివునికి చండీ ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం అండి. చండీ ప్రదక్షిణ తెలియని వాళ్ళు నేను ఈ వీడియో కింద లింక్ పెడతాను, అందులో ఏ విధంగా అయితే చెప్పబడిందో ఆ విధంగా చేసుకోండి. చండీ ప్రదక్షిణ అంటారు, సోమసూత్ర ప్రదక్షిణ అని కూడా అంటారండి. ఈ ప్రదక్షిణ చేస్తే, ఒక ప్రదక్షిణ చేస్తే ఎన్నో వేల ప్రదక్షిణాలు చేసిన తోటి సమానము. అందుగురించని చక్కగా తెలుసుకొని ఆ ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. నలభై రెండు రోజులు శివాలయానికి ప్రదోషకాలంలో వెళ్ళి చండీ ప్రదక్షిణ చేసినట్లయితే చాలా ఉత్తమం అండి. చండీ ప్రదక్షిణ తెలియని వాళ్ళు మామూలు ప్రదక్షిణ అయినా చేయొచ్చు. ప్రదక్షిణ చేసినంత మా సమయము మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ నిశ్చలమైనటువంటి భక్తితో ప్రేమతో ఆ శివయ్యను తలుచుకుంటూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసినంతసేపు ఓం నమః శివాయ అనుకోండి. ప్రదక్షిణ చాలా నిదానంగా చేయాలి, అది చాలా ముఖ్యమండి. ఏదో హడావిడిగా చేసేస్తే అయిపోతుంది కదా అనుకునే విధంగా కాదు. నిస్వార్థమైన భక్తితో శివయ్య మీద నమ్మకం పెట్టి చేసి చూడండి, తప్పకుండా మీ మనోవాంఛితాలన్నీ ఆ శివయ్య నెరవేరుస్తాడు. సర్వాంతర్యామి అయినటువంటి ఆ శివయ్యకి మన కోరికలు చెప్పడం కన్నా ఆయనకన్నీ తెలుసు కదండి. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. కార్తీక మాసము శివకేశవులకి ఇద్దరికీ చాలా ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో ఏది చేసినట్టు కానీ ఎంతో పుణ్యాన్ని మనం దక్కించుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. తప్పకుండా కార్తీక మాసం శివాలయంలో వెళ్ళి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. కనీసం ప్రదక్షిణ చేయడానికి అవ్వకపోయినా దేవుడి దర్శనమైనా చేసుకుని వచ్చి ఆ శివయ్యని ఆ కార్తీక మాసం మొత్తం ఆరాధించుకోండి. అన్నీ ఆ సర్వాంతర్యామి శివయ్య చూసుకుంటారు. ఓం నమః శివాయ.